నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతన్నలందరికీ నమస్కారం. చిక్కుడుకాయ ఒక లాభదాయకమైన కూరగాయ పంట. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి ఇస్తుంది. రైతులు తీగజాతి చిక్కుడుని ఎక్కువగా సాగు చేస్తారు. మొక్కలు నాటిన 45 రోజుల నుంచి 60 రోజుల లోపు పూత దశ ప్రారంభమవుతుంది. ఈ దశ నుంచి సరైన జాగ్రత్తలు తీసుకోవాలి. చిక్కుడు మొక్క ఆరోగ్యంగా బలంగా పెరగడానికి, తీగ దృఢంగా ఉండడానికి, వేరు వ్యవస్థ బలంగా ఉండడానికి నికితా వారి Amrut plus, power plus, shine plus, Growell ని 160 లీటర్ల నీటితో కలిపి పంటలపై స్ప్రే చేసుకోవాలి. దీని ధర కేవలం 1200 రూపాయలు మాత్రమే. మొక్కకు కావాల్సిన పోషకాలు అందితేనే పంటల్లో మంచి దిగుబడిని పొందవచ్చు. కావున మ్యాక్స్, బోరో, పొటాషియం, 999 వంటి మైక్రో న్యూట్రియన్స్ అందించాలి. అలానే పూత మంచిగా రావడానికి రక్షక్ని 160 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేయాలి. ఇలా చేయడం వల్ల పూత కాత మంచిగా వస్తుంది. అలానే వచ్చిన పూత రాలకుండా చేస్తుంది. దీని ధర కేవలం 1000 రూపాయలు మాత్రమే. నికితా ఆయిల్స్ ధర తక్కువ, ఆదాయం ఎక్కువ. ఇలా మొదటి నుంచి oils వాడుకోవడం వల్ల మొక్క ఆరోగ్యంగా మరియు వేరు వ్యవస్థ బలంగా తయారవుతుంది. చీడాపీడలు మరియు అన్ని రకాల thegullu నుండి పంటను కాపాడి అధిక దిగుబడులకు సహాయపడుతుంది. కావున వెంటనే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేసి మీకు కావాల్సిన మందులను ఆర్డర్ చేసుకోండి. 24 గంటల్లో మీ దగ్గరలోని బస్ డిపోకి పంపిస్తారు. ఇలాంటి మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.